ఒక కాకి, పిచ్చుక, పావురం ఉండేవారు. ఒకరోజు వాళ్ళు తమ ఇల్లు కట్టుకోవాలని అనుకుంటారు. పిచ్చుక నేను పొద్దుతిరుగుడు గడ్డితో కట్టుకుంటా, సాఫ్ట్గా ఉంటుంది అని అంటుంది. కాకి నేను కర్రలతో కడతా అంటుంది. పావురం నేను రాళ్ళు, పొడిపడ్డ మందగడ్డితో కట్టుకుంటా, సురక్షితంగా ఉంటుంది అని పని మొదలు పెడతారు. కొద్దిసేపట్లో ఆకాశం మబ్బులతో నిండిపోతుంది. పిచ్చుక చూసి అయ్యో వాన వస్తుంది అని అంటుంది. వర్షం మొదలయ్యి పిచ్చుక ఇల్లు గాలికి ఎగిరిపోతుంది. ఆమె తడిసిపోతూ చలికి వణికిపోతూ కాకి దగ్గరికి వెళ్ళి నేను నీ దగ్గర ఉండొచ్చా అని అడుగుతుంది. అందుకు కాకి సారీ, నా ఇల్లు చాలా చిన్నది అని అంటుంది. అప్పుడు పిచ్చుక పావురం దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి నేను నీ దగ్గర ఉండొచ్చా అని అడుగుతుంది. దానికి పావురం సంతోషంగా ఉండొచ్చు, రా మిత్రమా అని ఇంట్లోకి తీసుకెళ్తుంది. కొద్దిసేపటికి బలమైన గాలి, గట్టిగా వర్షం రావడంతో కాకి ఇల్లు కూడా కూలిపోతుంది. అప్పుడు కాకి తడుచుకుంటూ వణుకుతూ పావురం ఇంటికి వెళ్ళి పావురం నన్ను లోనికి రానిస్తావా అని అడుగుతుంది. నువ్వు పిచ్చుకకు సహాయం చేయలేదు, నేను ఎందుకు చేయాలి నీకు అని పావురం సమాధానమిస్తుంది. కాకి తల వంచుకొని నువ్వు నిజమే చెప్పావు, నేను తప్పు చేశాను, పిచ్చుకకి సారీ చెప్పాలి అని అంటుంది. పావురం నవ్వుతూ అయితే లోపలికి రా, పిచ్చుక కూడా ఇక్కడే ఉంది అని అంటుంది. కాకి ఆశ్చర్యపోయి అవునా అని లోపలికి వెళ్ళి పిచ్చుకను హగ్ చేసుకొని సారీ చెప్తుంది. పిచ్చుక నవ్వుతూ పర్లేదు, మనం మళ్ళీ స్నేహితులవుదాం అని అంటుంది. ముగ్గురు కూర్చొని టీ తాగుతూ ఆ ఈవినింగ్ని గడిపేస్తారు. ఇందులో ఉన్న నీతి ఏంటంటే, అవసరంలో మనం సహాయం చేస్తే మనకి అవసరమైనప్పుడు అదే సహాయం తిరిగి వస్తుంది. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.